రాసి పెట్టుకోండి. ఏప్రిల్ 8వ తేదీ ఎంతో శక్తివంతమైన సర్వ ఏకాదశి మొదలు మేషరాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయే పూర్తి మార్పులు. ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ వీడియోని చూడండి. ఏప్రిల్ 8వ తేదీ ఎంతో శక్తివంతమైన సర్వ ఏకాదశి మొదలుకొని మేషరాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం గురించి పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మేషరాశి వారికి సమయంలో ప్రారంభించబోయే పనులలో ఇబ్బందులు పెరగకుండా చూసుకుంటే మేలు. అధికారులను ప్రసన్నం చేసుకునే దిశగా ముందుకు సాగండి. క్రమంగా సమస్యలు తగ్గుముఖం పడతాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. మానసికంగా ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ సందర్శన మీకు శుభప్రదమైన మార్పులు అయితే ఇస్తుంది. పట్టుదలతో పనిచేయండి, కార్యసిద్ధి ఉంటుంది. నమ్మకంతో చేసే పనులు మంచి ఫలితాలను అందిస్తాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ముఖ్యమైన విషయాల్లో ఆలోచనలకు పదును పెట్టాలి. ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఒక్క ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల సహకారం మీకు పూర్తిగా ఉంటుంది. చంచల బుద్ధితో వ్యవహరించి అవకాశాలు చేజార్చుకుంటారు. వృధా ప్రయాణాలు చేస్తారు. ఒక వార్త మీకు కొంచెం బాధను కూడా కలిగిస్తుంది. అనారోగ్య సమస్యలు కాస్త ఇబ్బందులు పెట్టవచ్చు. బంధువుల అండదండలు అయితే ఉంటాయి. నవగ్రహ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులు అయితే తీసుకొస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. వీరి జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మీ జీవితం అయితే మారిపోతుందని చెప్పడం అయితే సందేహం లేదండి. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఒక స్త్రీ కారణంగా మీ జీవితం అయితే చాలా బాగా మారబోతుంది. ఆ స్త్రీ కారణంగా మీరు ఎప్పటి నుండో కూడా చాలా బాధలు పడుతున్నటువంటి కోర్టు కేసులు కానీ ఇతరత్ర సమస్యలన్నింటి నుండి కూడా ఆ స్త్రీ బయటపడబోతుంది. మీ జీవితానికి టర్నింగ్ పాయింట్ అయితే ఈ సమయంలో రాబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి వృత్తిపరంగా మీరు మొదటి 2 వారాల్లో మంచి అభివృద్ధి అయితే చూస్తారు. మీ పనికి గుర్తింపు కూడా మీకు ఈ సమయంలో లభించనుంది. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. ఈ నెల మీకు చాలా సాధారణ ఫలితాలు ఉంటాయి. సూర్యుడు 12 మరియు 1వ ఇళ్లలో సంచరించడం చేత మీ ఉద్యోగంలో మీరు కొంచెం ఓపికగా పట్టాల్సి ఉంటుంది. మరియు మీ కోపాన్ని నియంత్రించుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఎక్కువ పనిభారం మరియు మీపై అధికారులతో కొన్ని సమస్యలు కలగవచ్చు. మీ సహోద్యోగుల నుండి మద్దతు కూడా తక్కువగా ఉంటుంది. మరియు మీరు కోరుకున్న ఫలితాలు పొందడానికి కష్టపడాల్సి రావచ్చు. ఈ నెల మొదటి వారం మీకు కొంచెం కష్టంగానే ఉంటుంది. మరియు తర్వాత రెండో వారం నుండి కూడా మీ పనికి సంబంధించి కొన్ని అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీ ఆలోచనలు లేదా ప్రణాళికలు కూడా సరిగా పనిచేయకపోవచ్చు. మీ ఆలోచనలు ఎవరు కూడా మద్దతు ఇవ్వనందున మీకు కొంచెం చిరాకు పడవచ్చు. మరియు ఇతరుల ఆలోచనలు అయితే మంచివి కాకపోయినా సరే వాటిని అంగీకరించి రావచ్చు. కాబట్టి మీ యొక్క పనిని పూర్తి చేయడానికి నిశ్శబ్దంగా మరియు ఓపికగా ఉండడం చాలా మంచిది. కుటుంబ పరంగా ఈ సమయం చాలా సాధారణంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో కూడా మీకు కొన్ని గొడవలు, విభేదాలు జరగవచ్చు. బుధుడు మీనరాశిలో సంచారం చేయడం వలన మీ కుటుంబం సభ్యులతో కమ్యూనికేషన్ గ్యాప్లు ఏర్పడవచ్చు. ప్రజలు మీ మాటలను తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఈ సమయం మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి కొన్ని ఆరోగ్య సమస్యలు సూచిస్తున్నాయండి. మీరు రెండవ లేదా మూడవ వారంలో సుదూర ప్రయాణం కూడా చేయవచ్చు. మీరు మీకోసం మరియు అసహనంతో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొన్నిసార్లు అది ఇంట్లో మరిన్ని సమస్యలను కలిగిస్తుంది కనుక. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. మీరు వేడి మరియు కడుపు నొప్పితో బాధపడవచ్చు. మొదటి 2 వారాల్లో మీకు నరాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు కూడా బాధ పెట్టవచ్చు. తర్వాత మూడో వారంలో మీకు మంచి ఆరోగ్యం కూడా కలిగి ఉంటారు. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మరియు ముఖ్యంగా డ్రైవింగ్ చేసే సమయంలో మీ దూకుడును తగ్గించుకుంటే మేలు. కుజుడు నాలుగవ ఇంట్లో సంచరించడం చేత ఎటువంటి సమస్యలు కూడా మీకు ఎదురుకావు. ఈ రాశి వారికి విద్యార్థులకు చదువుపైన ఎక్కువ ఏకాగ్రత అయితే ఈ సమయంలో చూపించాల్సి ఉంటుంది. ఎందుకంటే వారు చంచలంగా ఉండవచ్చు మరియు సులభంగా కూడా కోపం తెచ్చుకోవచ్చు. వారు తమ చదువులో ఆశించిన ఫలితాలు పొందడానికి ఓపికగా ఉండి కష్టపడాలి. బుధుడు మీనరాశిలో సంచరించడం వలన పరీక్షలు రాసే సమయంలో ఏకాగ్రత లోపం మరియు బద్ధకం కూడా ఏర్పడవచ్చు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి మరియు మిమ్మల్ని మీరు ప్రేరేపించుకుంటే మేలు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. మేషరాశి వారికి అధిపతి కుజుడు. కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలోనూ ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లు గాను, అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పాలి. ఈ రాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుంది. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నుతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను ఓటగట్టుకుని మహాకార్యములు కూడా సాధించగలుగుతారు. ఈ రాశి వారి హృదయం దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ, విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కూడా కలుగుతుంది. ఈ రాశి వారి శారీరకంగా, మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి చాలా అవసరం. దీని కారణంగా వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. ప్రేమ వివాహం ఈ రాశి వారికి అసలు కలిసి రాదనే చెప్పాలి. ఈ రాశి వారి కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి అసలు పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిదైనా సరే కార్యరూపాన పట్టనిది వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరంటే భయంతో పనిచేస్తారు కానీ మీరంటే అభిమానం అయితే ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వ్యవహరిస్తారు కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం వీరాశిని పట్టించుకోకపోవచ్చు. చూసారు కదా, మేషరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.